వేగా జ్యువెలర్స్ నాలుగవ షోరూం గురువారం కాకినాడలోని బాలాజీ చెరువు సమీపంలో ప్రారంభమైంది. హీరో నందమూరి బాలకృష్ణ, హీరోయిన్ సంయుక్త మీనన్ ఈ షోరూంను ప్రారంభించారు. పుట్టినరోజు నుంచి ప్రతి వేడుకకు అమ్మాయికి కొనే బంగారం విలువ ఆమె వయసుతో పాటు పెరుగుతూ వస్తుందని హీరో బాలకృష్ణ అన్నారు. బంగారం అంటే ఖర్చు మాత్రమే కాదని అది భవిష్యత్తు తరాలకు సంపద అన్నారు. ఇక్కడ ఒక రకం మోడల్ చూపించమంటే వందల రకాలు చూపిస్తున్నారని హీరోయిన్ సంయుక్త మీనన్ అన్నారు. వేగా జ్యువెలర్స్ అధినేతలు వనమా నవీన్, వనమా సుధాకర్ మాట్లాడుతూ నూతన షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా నేటి నుంచి డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు ప్రజలకు ప్రత్యేక ఆఫర్లను అందిస్తున్నట్లు ప్రకటించారు.
అక్కడ మనకి దేశ సంపద కూడా దాన్ని బట్టి ఒక రూపాయి వాల్యూ కానీ దాని విలువ కానీ దాన్ని బట్టి మేము ఇచ్చేస్తారు. సో దాన్ని బట్టి అది ప్రభుత్వం, అది ప్రభుత్వం ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకోవాల్సిన నిర్ణయం, ద్రవ్య బలం దాన్ని. ఇప్పుడు వాళ్ళు సామాన్య ప్రజలు కొనుక్కునే అంటే ఇప్పుడు బంగారం అన్నది ఇప్పుడు స్కీమ్స్ ఉంటాయమ్మా, ప్రభుత్వ స్కీమ్స్ ఉంటాయి, దానికి దీనికి అసలు సంబంధం ఉండదు. స్కీమ్స్ అన్నది ఏంటంటే పేద ప్రజలకి వాళ్ళకి మనకి ప్రభుత్వం ఇచ్చే వాళ్ళకి అతి తక్కువ వాళ్ళ ఇన్సెంటివ్స్ ఇవ్వటం వాళ్ళకి. బంగారం అన్నది జనరల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క దీన్ని వాళ్ళ విధి విధానాలను బట్టి ఉంటుంది. అంతా అక్కడ మనకి దేశ.